Hello friends, welcome back to our channel అండి. ఇక్కడ చూపిస్తున్న శారీ అయితే beautiful beautiful marshmallow georgette saris అండి. వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి. వీవింగ్ మిస్టేక్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదండి. ఎగ్జాక్ట్గా అయితే ఉండదని చెప్పలేను, ఉంటుందని చెప్పలేను. ఎందుకంటే ఆల్రెడీ లైవ్లో నేను కంప్లీట్గా శారీస్ అన్నీ ఓపెన్ చేసి చూపించాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే లైవ్లో కూడా చూసేయొచ్చు. వీడియో అనేది శారీస్ ఫుల్గా చూపించేశాను. అండ్ బ్యూటిఫుల్ కలర్స్ ఆల్సో అవైలబుల్గా ఉన్నాయి. ఈ కలర్ వచ్చేసి navy blue with pink colour combination అండి. పింక్ కూడా కాదండి, వైన్ కలర్ కాంబినేషన్. చాలా సూపర్గా ఉంది శారీ మాత్రము. అండ్ మంచి క్వాలిటీ కూడా ఉంటుందండి. ఇదైతే పెసర green with blue colour combination with tassels. శారీకి అయితే టాజిల్స్ కూడా ఇచ్చేసాడు. And beautiful blouse also, contrast blouse also ఉంటుంది. అండ్ వీవింగ్ మిస్టేక్ అనేది మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయితే రావండి, టెన్ పర్సెంట్ ఎక్కడో ఉంటుంది. బట్ మీకు డౌట్ కొద్దీ లైవ్లో మాత్రం చూపించేశాను, క్లియర్గా శారీస్ అన్నీ చూపించేశాను. లైవ్లో చూస్తే మీకు క్లారిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
बस
అండ్ వన్ మోర్ శారీ అండి, wine with navy blue colour combination. చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే మీరు శారీ రిసీవ్ చేసుకున్నాక ఖచ్చితంగా నాకైతే మంచి రివ్యూ అయితే ఇచ్చేస్తారు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది ఇది మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి శారీ. ఇది పళ్ళు పార్ట్, ఇది ఇది బ్లౌజ్ పార్ట్ అండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
बस
అండ్ వన్ మోర్ వచ్చేసి మీకు red with green colour combination అండి. ఇది కూడా చాలా బాగుందండి శారీ. క్వాలిటీ అమ్మాయి చూపిస్తుంటేనే మీకు అర్థమైపోతుంది, క్వాలిటీ అంత బాగుంటుంది శారీ. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ మీకు పళ్ళు పార్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. మీకు బ్లౌజ్ పార్ట్ కాంట్రాస్ట్ వస్తుంది, కాంట్రాస్ట్ చెక్స్ డిజైన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది, చాలా సూపర్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి సెల్ఫ్ కలర్లో బ్లౌజ్ ఉంటుందండి, హ్యాండ్ బార్డర్ ఉంటుంది.
रख दो उसे, रख दो, फेंक दो।
ఫ్రెష్ శారీ, ఇది వీవింగ్ మిస్టేక్ లేదు.
सेम सेम है वो।
అండ్ వన్ మోర్ వచ్చేసి మంచి purple with white colour sari అండి.
इसमें ब्लाउज पल्लू दिखा दो।
Purple with white colour border sari చాలా బాగుంది ఇది కూడా. దీనికి వైట్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది, పళ్ళు కూడా వైట్ కలర్లో ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
बस
చాలా సూపర్గా ఉంది sari. And one more sari అండి. ఇది వచ్చేసి బ్లూ అండి, royal blue with Rama green colour combination. ఇది కూడా చాలా సూపర్గా ఉంది శారీ. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది, చాలా సూపర్గా ఉంది.
बस
వన్ మోర్ లాస్ట్ శారీ అండి.
बस
ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీ అండి. గ్రీన్ గ్రీన్ కూడా కాదండి, orange colour with green colour combination sari చాలా బాగుంది. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేస్తే సరిపోతుంది.
मस्त आया साड़ी ये, बहुत अच्छा लग रही बहुत।
మీకు శారీ శారీ అయితే క్లారిటీ కావాలంటే లైవ్లో మీకు క్లారిటీగా కనిపిస్తుంది.
राइट,
లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి.
वेरी गुड।
అండ్ కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్.